ఆనాడు యేసు ప్రభు పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే చనిపోయిన వారిని లేపాడు, చెవులు లేని వాళ్ళకి చెవులు తెప్పించాడు, కళ్ళు లేని వారికి కళ్ళు తెప్పించాడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు తెప్పించాడు, మరణ పంచుల్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతోమందిని రక్షించాడు. ఎన్నో నయం కాని రోగాలను కూడా ఆయన నయం చేశాడు. ఈరోజు అట్టి విషయాన్ని పట్టుకొని ఎంతో ఎన్నో సంఘాల్లో పాస్టర్లందరూ ఏం చేస్తున్నారంటే స్వస్థత ఇలాగే చేస్తాం, యేసు ప్రభు చేశారు కాబట్టి మేము చేస్తాం అన్నారు. అవును, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండో వాక్యంలో ఉంది, మీరు నన్ను నమ్మిన యెడల నాకన్నా గొప్ప కార్యాలు, నాలాంటి కార్యాలు ఇంకా గొప్పవి చేస్తా అన్నాడు. అది నిజం, పరిశుద్ధ గ్రంథం చెప్పింది నిజం. కానీ ఈరోజు పాస్టర్లు ఏం చేస్తున్నారు? నిజంగా అది యేసుప్రభు చేసే స్వస్థత, లేకపోతే యేసుప్రభు పేరు చెప్పుకొని మీరు డబ్బులిచ్చి కొనుక్కొని మీ పేరు కోసం చేపిస్తున్న స్వస్థత? ఈరోజు మీరు మనుషుల్ని మోసం చేయొచ్చేమో కానీ దేవుని మోసం చేయలేరు. ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాల ఏ ఆ రోజు జరిగిన స్వస్థత ఈ రోజు జరుగుతుంటే ఎందుకు జనాలు ఆశ్చర్యానికి గురి కాకుండా హాస్యానికి గురి అవుతున్నారు?
Are you all my personal dream?
ఎందుకు మీ మీద హాస్యపదంగా మాట్లాడుతున్నారు? మనం చేసే స్వస్థతలు ఏంటి? చెప్పే సాక్ష్యాలు ఎలా ఉన్నాయి? ఏం సాక్ష్యాలు చెప్తున్నాం మనం? మన ఈ రోజు ఎన్నో సాక్ష్యాలు నేను వింటున్నాను. అసలు ఎలాంటి సాక్ష్యం? నిజంగా అలాంటి సాక్ష్యాలకి మీరు మైకులు ఎందుకు ఇస్తున్నారు? అది నవ్వులు, అది ఎంత నవ్వులాడుతుంది. బంగారం పోయింది, ప్రార్థన చేస్తే బంగారం నాకు రోడ్డు మీద దొరికింది, ఇలాంటి ఎన్నో పిచ్చి పిచ్చి వాటి అని ఎన్నో చెప్తున్నారు.
Everything you know is in your mind.
ఈ రోజు ఇలాంటి సాక్ష్యాల వల్ల, మీరు చేసే పనుల వల్ల దేవుడికి చెడ్డ పేరు వస్తుంది. ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఈరోజు మతాల్లో ఎంత వివాదం వచ్చిందంటే, మంచిగా బ్రతుకుతున్న ఇండియా, ఎంతో మంది సహోదరులు సోదరులు అనుకున్న మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఎన్నో వివాదాలు వచ్చినాయి. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు పాస్టరంగా అనేదాన్ని, ఒక సేవ అనేదాన్ని ఏం చేశారంటే వ్యాపారంగా మార్చారు, బిజినెస్గా మార్చారు. ప్రతి ఒక్కళ్ళు పాస్టర్ అంటే బిజినెస్గా చూస్తున్నారు. పాస్టర్ అంటే ఏంటి అసలు? ప్రాణం పెట్టి వచ్చేవాడు, యేసు ప్రభు కోసం నిలబడేవాడు, తన కంటూ ఏమీ లేకుండా నిలబడేవాడు పాస్టర్ అన్నారు ఆ రోజుల్లో. కానీ ఈ రోజుల్లో పాస్టర్ అంటే డబ్బులు కూడబెట్టుకునేవాడు, మోసాలు చేసేవాడు, అబద్ధాలు చెప్పేవాడు అని అంటున్నారు. ఈరోజు మీరు చేసే ఒక్క ప- పని వల్ల యేసు ప్రభుకి ఎంత చెడ్డ పేరు.
Are you all my personal?
అండ్ ఇంకోటి, ఈరోజు ఈ నేను చెప్తున్న ఈ మాట కొంతమందికి ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఈరోజు ఎంతోమంది అంటున్నారు, మీరు స్వస్థతలు చేస్తారా, మీరు బాగు చేస్తారా క్రైస్తవంలో? అవును, ఈరోజు మీ హైందవ సోదరులు ఆ గుళ్ళో మీరు చే- చేతిలోండి తెచ్చే నిమ్మకాయ నిజమైనప్పుడు క్రైస్తవ సోదరుల చేతిలోండి వచ్చే నూనె నిజం. అది మీరు దేవుడి దగ్గరకు వచ్చి వేసే చందా మీరు దేవుడి కోసం అయితే ఇక్కడ ఇచ్చే దశం భాగం నిజం. అదే రకంగా మీరు మీరు పెద్ద పెద్ద పీఠాధిపతులు వీళ్ళందరూ చేసే మీరు చేసే హోమాలు పూజల్లో స్వస్థతలు గొప్పగా అన్నీ జరుగుతున్నప్పుడు వస్తున్నప్పుడు మీ క్రైస్తవ సోదరులు యేసు నామములో చేసే ప్రార్థన వల్ల కూడా ఇవన్నీ జరుగుతాయి. ఈరోజు మీ మతంలో మీరు చేసే ప్రతి హోమం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఈరోజు క్రైస్తవ సోదరులు చేసే ప్రార్థనలో ప్రతి ఒక్క దాంట్లో కూడా యేసు ప్రభు ఉన్నాడు, చేస్తాడు. సో మీ దాంట్లో ఎంత నిజముందో దీంట్లో అంతే నిజముంది. అంతేకాని కొంతమంది వల్ల క్రైస్తవత్వాన్ని హాస్యంగా మార్చొద్దు.